హాయ్ హలో అందరికీ. మేము గోకర్ణ వెళ్ళే దారిలో మాకు ఈ చెట్లు కనపడ్డాయి. ఇవి కొబ్బరి చెట్లు అనుకుంటున్నారా? కాదు, ఇవి వక్కల చెట్లు. ఇంతకుముందు మేము ఉండే ఊరిలో ఈ వక్క పంటని బాగా పండించేవారు. కొంతమంది ఇళ్లల్లో కూడా వీటిని పెంచుకునే వాళ్ళు. మా ఎదురింట్లో కూడా ఈ వక్కల చెట్లు అయితే ఉండేవి. వాళ్ళు ఈ కాయలను దులిపి, ఎండబెట్టి, పగలగొట్టి, ఆరబెట్టి అమ్ముకునేవాళ్ళు. ఈ వక్కల ఖరీదు కూడా చాలా ఎక్కువ. మేం పేరుకే పేరెంట్స్ కానీ మాదంతా పిల్ల బ్యాచ్. అలా ముందుకు పోతూ ఉంటే మాకు నేరేడు చెట్లు అయితే కనపడ్డాయి. మా ఆయనతో నేరేడు కాయలైతే కోయించాను. ఇవి చూడ్డానికి చాలా చిన్నగా ఉన్నా కూడా టేస్ట్ మాత్రం భలే ఉన్నాయి. మేము అలా ముందుకు వెళ్తూ ఉంటే మాకైతే జీడిపప్పు చెట్టు అయితే కనపడింది. నేను మాత్రం జీడిపప్పు చెట్టును చూడడం ఇదే ఫస్ట్ టైము. మా పిన్ని, మా మరిది వాళ్ళంతా వీడియోస్ తీసుకుంటా ఉన్నారు. మా చెల్లి మాత్రం లొకేషన్ బాగుంది కదా అని డ్యాన్స్ చేస్తుంది రంగురకర సాంగ్కి. మా చెల్లికి మాత్రం డ్యాన్స్ అంటే భలే పిచ్చి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.